బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! 42% రిజర్వేషన్ వెంటనే!
స్కూల్ పని చేయరా అనే? రే, రే. అటు పోరి. Okay, done. జై.
రిజర్వేషన్ వెంటనే! 42% రిజర్వేషన్ వెంటనే! జై బీసీ! బీసీల ఐక్యత. అన్ని బీసీ ప్రజలందరం ఏకమై మేమెంతో మాకంత వాటా. ఈ తెలంగాణ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలకు 42% ఇవ్వడానికి ఈ ప్రభుత్వాలు ఎందుకు వెనకడుగేస్తున్నాయని నేను అడుగుతా ఉన్నాను. అసలు ఈ ప్రభుత్వాల నిర్ణయం ఏంది? రాను ఈ ఎన్నికలు 42% పెడతామని కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వాలు ఈ ఇచ్చిన మాట ప్రకారం మీరు కోర్టుల్లో కావచ్చు, రాజ్యాంగ సవరణ ఉంటే మాత్రమే ఇది సాధ్యం అవుతుంది తప్ప ఈ ప్రజలను, బీసీలను మోసం చేయడమే అవుతుంది. రాజ్యాంగ సవరణ చేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానం అనేది గవర్నర్ నుంచి రాష్ట్రపతి దగ్గర కూడా పెండింగ్ ఉన్నది. ఈ కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఈ బీజేపీ నాయకులు కూడా, బీజేపీ ఎంపీలు, ఈ రాష్ట్రానికి సంబంధించిన 16 మంది ఎంపీలు ఆ పార్లమెంటు స్తంభింపజేసి అందరినీ కలుపుకొని పోయి రాష్ట్రపతితో ఆమోదం చేసుకుంటే తప్ప ఈ 42% బీసీలకు దక్కడం అనేది కలగానే మిగిలిపోతుంది. తప్పకుండా ఈ రోజు ఒక అడుగు వేశాం. ఇలా అందరం కలిసి ఈ 42% రిజర్వేషన్ కలిసి సాధించుకోవడానికి భవిష్యత్తులో ఏ పోరాటానికైనా సిద్ధపడతాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నాం, మేము 56% ఉన్నాం, మాకు 42% ఇవ్వడానికి ఏం అభ్యంతరం ఉంది? మిగతా వారికి ఎంత పర్సెంట్ ఉన్నా ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి, మిగతా స్కీములు ఉన్నాయి, వాళ్ళు తక్కువ ఉన్నా వాళ్ళకి అంతకంటే ఎక్కువ రిజర్వేషన్ పొందుతున్నారు. ఈ రోజు 42% ఈ బీసీలకు జరిగితేనే న్యాయం జరుగుతుంది. 42% బీసీలకు ఇచ్చినాకనే ఎన్నికలకు పోవాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ సందర్భంగా బీసీల గన్నేరువరం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ బీసీ బంద్లో పాల్గొన్నటువంటి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై బీసీ! జై బీసీ!